Telugu. Sir, నేను భారతీయ జనతా పార్టీ తరఫున ఎన్డీఏ అలయన్స్లో at the leadership of Narendra Modiji, Chandrababu Naidu garu and Pawan Kalyan, I contested from Andhra Pradesh Anakapalli seat from B J P. I won by three lakhs majority. First time, previously I was two terms in Rajya Sabha. First time I, I contested, I got three lakhs of majority because of people have seen, people have a confidence on Narendra Modiji, Chandrababu Naidu garu, Pawan Kalyan. ఎందుకంటే సార్, ఐదు సంవత్సరాలు ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వని జగన్మోహన్ రెడ్డి చెప్తే యంగ్స్టర్ కదా అని ఒక్కసారి ప్రజలు అవకాశం ఇచ్చారు సార్. ఆంధ్రప్రదేశ్ ఈరోజు పరిస్థితి చూస్తే మొత్తం దోచేశారు సార్. ల్యాండ్లో, శాండ్లో, మైనింగ్లో, భూముల్లో, లిక్కర్లో, అంటే ఒకటి కాదు సార్, చెప్తే ఇంకొక గంట సేపు చెప్పాల్సి వస్తుంది. ఆంధ్రప్రదేశ్ ఈరోజు రాష్ట్రంలో ఎంత అప్పులు చేసినారు, ఎంత అవుట్ స్టాండింగ్ బిల్స్ ఉన్నాయో కూడా ఈరోజు పరిస్థితి తెలియదు సార్. ఎందుకంటే ఎవరైనా కరప్షన్ చేస్తే మనం ఆపగలుగుతాం. ఒక నేరస్తుడు, ఒక ఆర్థిక ఉగ్రవాది ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం ఏ విధంగా చెడిపోతుందో ఐదు సంవత్సరాలు మనం కల్లారా చూసాం సార్. అక్కడ జరిగిన పరిస్థితి, ఎవరైతే రాష్ట్రం ఈ పరిస్థితి అయ్యేదానికి అధికారులు సహకరించారో వారిని తప్పకుండా కేంద్ర ప్రభుత్వం వారిపైన చర్యలు తీసుకొని ఇంకా ఏ రాష్ట్రంలో కూడా ఈ విధంగా జరగకూడదని చెప్పేసి తెలియజేస్తున్నాను సార్. అక్కడ జరిగిన ఏదైతే వైట్ పేపర్స్ ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేశారో ఇవన్నీ స్టేట్లో ఎంక్వైరీ చేయాలి. దానికి ఎవరైతే అధికారులు సహకరించారో వారిని ఇక్కడ సిబిఐ, ఈడీ, విజిలెన్స్ ఈ మూడు కూడా ఎంక్వైరీ చేసి ఆంధ్రప్రదేశ్లో దోచిన సొమ్మంతా, ప్రజల సొమ్మంతా కూడా మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడుండే పరిస్థితికి డబ్బులంతా తీసుకొని వచ్చి వాళ్ళు.